యష్ సినీ కెరీర్ని అద్భుతమైన మలుపు తిప్పిన చిత్రం కేజీఎఫ్. పాన్ ఇండియా స్టార్గా ఇమేజ్ని సొంతం చేసుకున్న యష్ ఆ తర్వాత ఎంతో ఆచితూచి అడుగు ముందుకేశాడు. కేజీఎఫ్ సీక్వెల్ కేజీఎఫ్ 2తో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. 1250 కోట్లకు పైగా కలెక్షన్స్ కొల్లగొట్టి ట్రేడ్ నిపుణుల్ని సైతం నివ్వెరపరిచింది కేజీఎఫ్ 2. యష్ నెక్స్ట్ మూవీపై భారీ అంచనాలే ఉన్నాయి. వాటిని అందుకునే రేంజ్ కథ, కథనం, దర్శకునితో పాటు నిర్మాణ సంస్థ కోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నాడు. ఆ ఎదురుచూపులు ఫలించబోతున్నాయనే టాక్ వినిపిస్తోంది. ప్రముఖ నిర్మాత దిల్ రాజు మనసుని దోచాడట యష్. అందుకే యష్ తో పాన్ ఇండియా మూవీని భారీ బడ్జెట్ తో నిర్మించాలని ఉవ్విళ్లూరుతున్నాడట దిల్ రాజు. తన నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ కి ఎంతో ప్రతిష్టాత్మకమైన 50వ చిత్రాన్ని ఎస్విసి 50 వర్కింగ్ టైటిల్ తో నిర్మిస్తున్నాడు. రామ్ చరణ్, శంకర్ల కాంబినేషన్లో పాన్ ఇండియా మూవీగా సెన్సేషన్ సృష్టించడానికి రెడీ అవుతోంది ఈ సినిమా. అండర్ ప్రొడక్షన్లోనే ఈ చిత్రంతో భారీ లాభాలు కూడగట్టుకున్నాడట దిల్ రాజు. ఈ నేపథ్యంలో తన బ్యానర్లో నెక్స్ట్ మూవీ యష్ తో నిర్మిస్తే మరో సెన్సేషనల్ హిట్ ని అందుకోవచ్చని ప్లాన్ చేస్తున్నాడట. దిల్ రాజు మనసుని గెలిచిన యష్ ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలి మరి.